గారికి సత్కారం జరుగుతోంది. దయచేసి అందరూ కూడా మీ అందరూ కూడా అంటున్నాము. అదేవిధంగా సోమేపల్లి బ్రహ్మయ్య
గారు ఇచ్చినటువంటి చూడండి ఎక్కడ ఉందో. ఇవన్నీ చేసుకోవడంతో పాటు మన ఆరోగ్యం ఇంపార్టెంట్ అన్న.
కందేశావు. పోయిన సంవత్సరం ఎంత మిగిలిన నీ కంది మీద? డ్రిప్ పెట్టుకుంటే ఎరువులు తగ్గించవచ్చు, అదే తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి 30% పెరిగింది దిగుబడి డ్రిప్ పెట్టుకుంటే. 90% సబ్సిడీ ఇస్తుంది ప్రభుత్వం. ఈరోజు రైతులకి స్ప్రింక్లర్ టైపు పైప్స్, స్ప్రింక్లర్స్ ఈరోజు 50% సబ్సిడీలో మేము రైతాంగానికి అందజేస్తున్నాం. చంద్రబాబు గారి లక్ష్యం ఒకటే, పంటల దిగుబడులు పెంచాలా, రైతు ఆదాయం రెట్టింపు అవ్వాలి. ఇది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ఈరోజు 50% సబ్సిడీలో ఇవన్నీ కూడా పైపులు, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అంతా కూడా మేము స్ప్రింక్లర్ సిస్టమ్ మేము ఇస్తున్నాం. నేను అడుగుతున్న వైసీపీ పాలనలో గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా ఇచ్చారా రైతులకి? ఎందుకు ఇవ్వలేకపోయారు? గత ప్రభుత్వంలో రైతుల్ని నట్టేట ముంచేశారు. వైసీపీ పాలనలో సబ్సిడీ ఇవ్వలేదు రైతులకి, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేదు రైతులకి, డ్రిప్ ఇరిగేషన్లో సబ్సిడీ ఇవ్వలేదు, పైపులు ఇలాంటి స్ప్రింక్లర్స్ దీంట్లో రైతుల్ని గత ప్రభుత్వం రైతుల్ని నట్టేట ముంచేశారు. మైక్రో న్యూట్రియంట్లు ఇవ్వలేదు, వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసింది గత 5 సంవత్సరాల ప్రభుత్వం. ఇందుకే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశంలో ఈరోజు రైతులకి కొండంత అండగా నిలబడింది ఎన్డీఏ ప్రభుత్వం. 2 ఎకరాల పొలం ఉందా?
2 లక్షలు వచ్చిద్దండి.
2 లక్షలు. వెరీ గుడ్, అభినందనలు. ఈ 6ని 12 చేయి. అవసరమైతే ఇంకో 25 సెంట్లు, ఇంకా అవసరమైతే 10 గేదెలు కొనుక్కరా, ఎకరం మేత పెట్టు బ్రహ్మాండంగా, నీకు ఆదాయం డబల్ అవుద్ది. నువ్వు గడ్డి పెట్టుకోవడానికి, పెంచుకోవడానికి ప్రభుత్వం నుండి సాయం వస్తుంది.
కరువు పని కింద
ఎన్ని ఎకరాల పొలం ఉంది?
4 ఎకరాలు ఉంది సార్.
4. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
ఓ, ఏం చదువుతున్నారు?
ఒక ఆమె ఇంటర్ చదువుతుంది సార్, ఒక ఆమె 6th class.
Very good. ఇద్దరిని ఇంజనీరింగ్, డాక్టరు, వాళ్ళు ఏం కావాలో చదివించాలి. నువ్వు చదివించాలంటే నీ సంపాదన పెంచాలా, నీ ఆదాయం పెంచాలా. 4 ఎకరాలు ఏం వేస్తున్నావు?
మిర్చి అని పొగాకు సార్.
మిర్చి, పొగాకు. 22,000 ప్రతి సంవత్సరం ఇప్పిస్తా. నువ్వు గడ్డి పెంచుకోవచ్చు చక్కగా.
షెడ్ ఏమైనా వేసుకున్నామా?
షెడ్ కావాలంటే షెడ్ ఇప్పించచ్చు నువ్వు 10 గేదెలు కొన్నాక. దానివల్ల నీకు సంవత్సరానికి 5-6 లక్షల ఆదాయం వస్తుంది, 6 లక్షల ఆదాయం వస్తుంది. అట్లా అవసరం లేదు, ఒకడికే 2 మండలాలు అప్పచెప్పు. ఓన్లీ ఫోన్ చేయడానికి కదా. 5 మండలాలకి ఎన్ని ఎకరాలు వేసావు?
2 ఎకరాలు
2 ఎకరాలు వేసావు. ఓ ప్రతి సంవత్సరం ఇందులో మిర్చి వేస్తుంటావా? మధ్యలో పంట మార్పిడి ఏమి ఉండదా?
దీంట్లో మారుస్తుంది సార్. మన పొగ తోట, కంది
ఆహా, వస్తుంటావు. ఇప్పుడు వేరు పురుగు రాకుండా సైంటిస్ట్ గారు చెప్పినట్టు ముందే దుక్కిలోనే మంచి మంచి వేరే ఏం వేరు వేస్తే బాగుంటుందో దుక్కిలోనే వేసేయి, వేరు పురుగు రాకుండా.
ట్రైకోడర్మా ఒకటి, ట్రైకోడర్మా వేస్తుంది
ట్రైకోడర్మా అదే, అప్పుడు వేరు పురుగు రాకుండా ఉంటుంది.
అది మామూలుగా మనకి వాన పడ్డది చూడు సార్, ఆ వాన కొద్దిగా దీనికి కూడా మనము ఇది ప్రాపికొనజోల్ టిల్ట్ అనే మందు ఉంటుంది సార్, అది వేసుకుంటే తగ్గుతుంది సార్. ఇది ముడత వానపాములు.
ఆహా, పశువుల ఎరువు, ఈ వానపాములు, వర్మీ కంపోస్టులు తయారు చేసుకొని వేసుకుంటే బాగా బలం. కానీ ఇవి కానీ.